హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఉసిరికాయలతో పులిహోరని ఎలా చేయాలో చూద్దామండి. ఈ ఉసిరికాయలు మనకు ఎక్కువగా కార్తీక మాసంలో దొరుకుతూ ఉంటాయి. ఉసిరికాయలు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఉసిరికాయలతో చాలా రెసిపీస్ని చేసుకోవచ్చండి. ఈరోజైతే మనం ఉసిరికాయ పులిహోరని చేసుకుందామండి. పులిహోర తయారీ విధానం చూసే ముందుగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా రైస్ని ఉడికించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇలా ప్లేట్లో వేసుకొని చల్లార్చుకుంటే పొడి పొడిగా వస్తుందండి. నేను తీసుకున్న రైస్కి ఒక 4 ఉసిరికాయలు అయితే సరిపోతాయండి. నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కట్ చేసుకోవాలి. చూడండి, మధ్యలో గింజ ఉంటుందండి, ఈ గింజని పడేసేయండి. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ ఒకటి తీసుకొని ఈ ఉసిరికాయ ముక్కల్ని ఇందులోకి వేసేసుకొని మిక్సీ వేసుకోవాలండి. కొంచెం బరకగా వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. ఇలా కొంచెం పలుకులు పలుకులుగా ఉండాలండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలను కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చూడండి, పల్లీలు కొంచెం కలర్ వచ్చాయండి. ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు వేసుకొని వీటిని కూడా కాస్త కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి 2, అలాగే పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇంగు వేసుకుందామండి. ఇంగు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మిక్సీ వేసుకున్న usirikaya turumu వేసేసుకోవాలండి.
ఉసిరికాయ తురుము వేసాక ఒక్కసారి కలుపుకుందామండి. ఇలా పోపులో మొత్తం బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. రైస్ వండుకునేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాము, కొద్దిగా చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక్క నిమిషం తర్వాత చూద్దామండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. చూడండి, ఉసిరికాయ తురుము చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనము రైస్ వేసేసుకుందాం. రైస్ వేసాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ నిమ్మబద్ద వేసుకుందామండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల మనకు ఉసిరికాయలు వగరుంటాయి కదండి, ఈ పులుపు వగరుని బ్యాలెన్స్ చేస్తుంది. నిమ్మరసం వేసాక ఒకసారి రైస్ని బాగా కలుపుకోవాలండి. ఉసిరికాయ తురుము మొత్తం అంతా రైస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామండి. చూశారు కదండి, కమ్మటి ఉసిరికాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇలా చేసిన పులిహోరని ఈ కార్తీక మాసంలో దేవునికి నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయ తినని వాళ్లకు ఇలా పులిహోర చేసి పెట్టారంటే చక్కగా తినేస్తారు, మరి అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ఈ కార్తీక మాసంలో తప్పకుండా ట్రై చేసి చూడండి. చేస్తారు కదూ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే హైప్ కూడా చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.